ఇచ్చిన దాన్ని కాపాడుకోవడం నేర్చుకోండి. ఇల్లు ఇచ్చాడా, ఇంటిని బట్టి దేవుని స్తుతించి, అంతేగాని ఆ ఇల్లుని బట్టి ఇంకెవరికి ఇల్లు లేదని ఎక్కిరించుకో. ఆ ఇంట్లో సుఖాలు మరక్కో. నీకు ఉద్యోగం ఇచ్చాడా, ఆ ఉద్యోగాన్ని బట్టి కళ్ళు నెత్తికెక్కే పరిస్థితి చేయక. ఆ ఉద్యోగాన్ని ఇవ్వడమో తెలుసు, దాన్ని తీయడమో తెలుసు ఆయన. ఆరోగ్యం ఇచ్చాడు, ఆరోగ్యంతో విర్రవేక్కు, ఎందుకంటే ఆరోగ్యం ఇవ్వడమో తెలుసు, ఆరోగ్యం తీయడమో తెలుసు ఆయనకు. ఆయన ఇస్తాడు, ఆ ఇచ్చినవి కాపాడుకోవాలి. అందుకే 5కి 5 ఇచ్చినోడిని ఏమన్నాడు? బలా అన్నాడు. 2కి 2 ఇచ్చినోడిని బలా అన్నాడు. ఒకటి తీసుకుని కప్పెట్టేసినోడిని దేవుడు ఏమన్నాడు? ముందు నేను కప్పెట్టాను అన్నాడు. దేవుడు ఎలా అంటాడు చెప్పండి? 5 ఇచ్చాడా, దాన్ని జాగ్రత్తగా కాపాడు, ఇంకా ఇస్తాడు. 2 ఇచ్చాడా, వాటిని కాపాడు, ఇంకా ఇస్తాడు. అంటే ఈ దేవుడికి ఉండే గుణం ఏంటంటే తీసుకున్న తర్వాత వాటి విషయంలో మనం జాగ్రత్తగా అకౌంటబిలిటీ మెయింటైన్ చేస్తే ఇంకా ఇస్తాడు, ఇంకా ఇస్తాడు, ఇంకా ఇస్తాడు. బైబిల్ ఒక సూత్రం ఉంది, చిన్న విషయంలో నమ్మకం ఉంటే పెద్ద విషయంలో కూర్చోబెడతాడు. నువ్వు చిన్న విషయంలో దొంగ పని చేస్తే పెద్ద విషయంలో కూడా తీసుకెళ్ళి కూర్చోబెట్టడు.